ఇలాగే ఇలాగ వేసి పచ్చించి పగ్గళ్ళు మనటి దాకా ఇది ఉన్నాయి ఇండియో పక్కన చర్యలు కానీ ఇలాగే వేసి నాలుగు కలిసి పడగొట్టి చెప్పాలి మనకి గోల్డ్ కూడా మన దాకా ఈ గోల్డ్ గోల్కి స్నానాలు ఉన్నాయండి అట్లా బలిబంధకంగా మానభాగంగా చేసి అట్లా పరిపించేసాడు అండి గోల్డ్ ఇదే ఇంకో గోల్డ్కి స్నానాలు కూడా ఉన్నాయండి

వేరే వాళ్ళు అంటే వేరే వాళ్ళ పాకానికి పక్కన పచ్చింది పొదవనాన్ని నైట్ అవి ఈ నాలుగు కాళ్ళు కట్టేసింది ఏదిని ఎప్పుడు చేసి మారభాంగ చేసి పడగొచ్చి నానబడి చేసింది పదండి నేను తెల్లారి వచ్చేటప్పటికి ఏది ఎలాగ ఉంటేలాగా నాకు ఆ తాడు కొత్తగా కట్టింది బారకాయ కట్టిన తాడు కొత్తగా కట్టేసాను తర్వాత చేయించి పశువుల గారికి పోటీ నేర్పిస్తుంది అండి పశువుల గారు వచ్చి వేరే వాళ్ళు ఇలాగా దాని నాలుగు పాకాలు కట్టేసి బారాబాగా చేశాడు కాదీ తీసేసాడు చేది నల్ల నల్ల పెళ్లి లైన్ లైన్లో పడదాం అని పసి నాటిగా నేను చేస్తున్నారండి ఇది మా సంజాయి కానీ మందు కానీ తాగినోళ్ళు పనిచేసాడండి అది ఎంత సైట్ ఉందండి ఆ సైతు కాడికి వెళ్ళి తొమ్మిది దాటి నైట్ తొమ్మిది దాటిన తర్వాత అదే పని అండి ఆ ఊరు కొరవాలండి సంజాయి మనం తాగుతాం ఒంటి గంటలు నిండా కొంటాం అక్కడికి ఇంటికి వెళ్తాం అమ్మ నాన్న ఇంటికాడ ఆవిడ అది ఎక్కడికి లేదండి అక్కడికి వెళ్తాను పట్టుబడి 아니 <laughs> <sarricanly> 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 <sarricanly>

మూడో తారీఖు నైట్ అండి తెల్లవారతాలు అనగా మూడో తారీఖు నైట్ నేను పాలు కట్టి తీసుకుని గేదిన లోపల కట్టి మేత కట్టేసేసి ఆ పా కట్టేసి వెళ్ళిపోయి అండి తెల్లవారుతాలు అనగా సాయంత్రం పొద్దున పూట కొన్ని పాలు తీసుకుంటూ వచ్చేటప్పటికి గేదెని మానభంగం చే పగ్గ ఏ ఏ రోడ్డు పాకానికి పగ్గం పట్టుకొచ్చేసి నాలుగు కాళ్ళు కట్టేసి గేదెని పడగొట్టేసి దాన్ని మానభంగం చేసి గేదెని లేకుండా చేసేసారండి దాన్ని మెల్లిమెల్లిగా పాక పాకలు బయటకి తీసుకొస్తుంటే గేది నడలా పోతుంది అప్పుడు దాటగారికి ఫోన్ చేసి సింగి పశిల్ గారు ఫోన్ చేసి ఆయన రప్పించి నాలుగు ఇండెక్షన్ చేయించి ఆయనతో మాట్లాడితే గేదెని ఎవరో రేపు చేశారు పడగొట్టేసారు వేరే ఎత్తులు మీకు తెల్లదండి నాకు నాకు నాకేమీ తెల్లదండి ఆ ఎత్తులు మాట చూద్దామని మీరు వచ్చేయమన్నాను దాటగారు ఐదు రోజులు ఇండెక్షన్ చేసి గంట గంట ఎక్కువ చేస్తే దాట మళ్ళీ పాలు ఎవరు ఉండవు మీరు మాటేరు వెళ్ళి ఆ మాటేరు దాటగానే సమ్మర్థించి హోమియోపతి మందులు పట్టుకొచ్చి వాడమన్నారు నేను పట్టుకొచ్చి హోమియోపతి మందులు వాడతానండి తర్వాత మా అబ్బాయి ఎవరు ఆరు కౌరెంపి పౌర రెండు రోజులు కారు ఖాళీ లేక రెండు రోజులు వచ్చారండి ఆదివారం నాడు స్టేషన్కి వెళ్ళి ఇలా ఇలా జరిగింది చెప్పేసి పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇచ్చానండి ఇచ్చినప్పుడు ఆదివారం ఆదివారం వారం అయిపోయింది నాకు ఎటువంటి సొందరం అందలేదు అందకపోతే నేను ఆదివారం నాడు నేను ఒక పేటగారి దగ్గరికి వెళ్ళి ఈ కాగితాలు పూర్తి చేసుకుని మన కలెక్టర్ గారి ఆఫీస్కి వెళ్ళి కలెక్టర్ గారికి అందజేశాను కలెక్టర్ గారు అమ్మని వెళ్ళిపోయి నేను వచ్చి చూపిస్తాను దాన్ని పంపిస్తాను పసులు దాట పంపిస్తాను నేను ఏం చేయాలని చెప్తానండి ఇప్పుడు రోజునండి ఇక్కడికి వచ్చి గంజాయి మందు తాగుతున్నారండి ఆ తాగిన వల్లి పని అని చెప్పి మాకు నిర్ధారణ వచ్చిందండి తాటగారు చెప్పారండి ఎలా నిర్ధారణ ఆటగారు పిలిచామండి ఆయన ఇలాగ నాలుగు కాలు కట్టేసి ఇలాగే దాన్ని మానభాగం పడగొట్టి మానభాగ్గం చేశారు గోల్డ్ అని చెప్పి ఆటగా నిర్ధారణ చేశారు మాకు తోకలపూడి గ్రామం నుండి పిల్లి సీతారామయ్య గారు అనే ఆయన రైతు వాళ్ళ యొక్క గేదెని తన కమతం దగ్గర పా పాకలో కట్టేసి ఉన్న గేదెని ఎవరో గుర్తు వ్యక్తులు దాన్ని కట్టేసి కొట్టి హింసించారని అన్ నేచురల్ చేశారని చెప్పేసి ఒక పిటిషన్ అందింది దాని మీద మేము స్థానిక వెటనరీ డాక్టర్ గారుకి తెలియజేసి వాళ్ళ ఆధ్వర్యంలో ఆ గాయపడిన గేదెని పరిశీలించడం జరుగుతుంది వచ్చిన వివరాలను బట్టి దానిపై ఎవరైనా అలా చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవడానికి చట్టపరమైన చర్యలు తీసుకోవడానికి మేము దర్యాప్తు చేసి నేరం చేశారు వాళ్ళని మీద కేసులు నమోదు చేయడం జరుగుతుంది